ఓం నమో వెంకటేశాయ. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మొదటి పద్యాన్ని ఆలపిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ శ్రీకరా పవిత్ర చిత్త సంశోభిత, శ్రీకరా పవిత్ర చిత్త సంశోభిత, ఆదిదేవ వరద హరి ముకుంద, వారిజాక్ష కృష్ణ వారిజాక్ష కృష్ణ వార్ష్ణేయ గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ శ్రీకరా పవిత్ర చిత్త సంశోభిత, ఆదిదేవ వరద హరి ముకుంద, వారిజాక్ష కృష్ణ వార్ష్ణేయ గోవింద, వారిజాక్ష కృష్ణ వార్ష్ణేయ గోవింద, విమల దివ్యనామ వెంకటేశ, విమల దివ్యనామ వెంకటేశ. లక్ష్మీకరుడవైన ఓ శ్రీమన్నారాయణ, భక్తుల పవిత్రమైన మనసునందు సంశోభితుడవై దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నవాడవు. భక్తులు కోరిన కోర్కెలను తీర్చే ఆదిదేవ వరద హరిముకుంద నామధేయుడుగా, పద్మం వంటి నేత్రములు కలిగిన కృష్ణ భగవానుడుగా, వార్ష్ణేయ వంశమున ఆవిర్భవించిన విష్ణునామధేయుడుగా, కలియుగ శ్రీనివాస గోవిందుడుగా, విమల దివ్యనామ వెంకటేశ్వరుడుగా, సప్తగిరులపై సప్తగిరివాసుడుగా నిత్యము దర్శనమిస్తూ భక్తవర్యులెల్లరను నిత్యము తిలకింపజేయిస్తూ తరింపజేయుచున్నవాడవు. అశేష భక్తావళిని నిత్యము నీవు ఆశీర్వదిస్తూ దీవిస్తూ నడిపించుచున్న ఓ సప్తగిరివాస విమల దివ్యనామ వెంకటేశ, ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.